హరి ఓం. గురువుగారు, నిన్న మీరు అధిక సంతానాన్ని కనడంలో ఏ పొరపాటు లేదు అన్నారు. అధిక సంతానం కంటే దేశ జనాభా పెరిగిపోతుంటే వీరికి అందరికీ ఆహారం, నివాసం ఇవన్నీ కూడా సమస్యలు రావా అని ఆమె చెప్పడంతో సత్యనిష్ఠుడు కాసేపు అలా ఆలోచించాడు. అమ్మా, నువ్వు చెప్తున్నది కూడా సత్యమే. ఇప్పుడు వారికి ఆహారము, గృహము, ఈ సౌకర్యాలు, కానీ మన తల్లి భరతమాత, భరతమాతను రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి మీద ఉంది. ప్రతి భారతీయుడి బాధ్యత అది, కర్తవ్యం అది. ఎందుకు తల్లిని సంరక్షించాల్సిన బాధ్యత, వృద్ధాప్యంలో తల్లిదండ్రులను కాపాడాల్సిన బాధ్యత బిడ్డలది కదా. తల్లి మన భరతమాత, ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తాను తల్లి. మన భారతదేశం సహజ సంపదలకు నిలయం, సహజ సంపదలకు నిలయం, సహజ వనరులకు కూడా నిలయమే. నదీ జలాలు కావలసినంత ఉంది. భూమి, భూమాత ఎక్కడ దున్నినా ఆహారం పండే స్థితి ఉంది. అందరూ మేము దున్నేది ఎందుకు, పండించేది ఎందుకు, ఏదో ఎక్కడెక్కడో వెళ్ళి ఏదో ఉద్యోగాలు చేసుకుని డబ్బు వస్తు సంపాదించమనుకుంటే ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? అందరూ పళ్ళకి ఎక్కాలంటే మోసేవాళ్ళు ఎవరు ఉండాలి? మోసేవాళ్ళు ఉండాలి కదా. భగవంతుడు మాత్రమే పళ్ళకి ఎక్కాలి. మనుషులు పళ్ళకి ఎక్కి కూర్చుంటే మోసే వాళ్ళందరూ కూడా అట్లే ఆ స్థితిలోనే ఉంటారు. కనుక అందరూ కూడా ఎదగాలనే ఆలోచన ప్రతి ఒక్కరిలో రావాలి. కష్టపడి సంపాదించాలి, అప్పుడే మనిషికి జీవితానికి అర్థం పరమార్థం. ప్రస్తుతం మనం చూస్తుంటే మగవాళ్ళతో పోటీపడి స్త్రీ తల్లులు ఉద్యోగాలు చేస్తున్నారు అంటున్నారు. స్వయం కృషి, స్వయం ఉపాధి, ఎంతమంది ఇలా కృషి చేస్తున్నారు. ఇదివరకు అట్లా కాదు. ఏ తల్లి తండ్రి సంపాదిస్తే కూర్చొని తినేవాళ్ళు 5-6 మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా ఉంటే కుదరడం లేదు. ప్రతి ఒక్కరు సంపాదించాల్సిందే. వాళ్ళ జ్ఞానం వచ్చింది. ఎందుకు ఉన్న ధనం పోయింది. ధనం పోతే మనం ఏం చేయాలి? దిగులు పడి కూర్చోకూడదు. శక్తి ఉంది, శరీరం ఉంది, భగవంతుడిచ్చినటువంటి ఆత్మవిశ్వాసం ఉంది, మన ఈ యొక్క చేతులలో బలం ఉంది, కాళ్ళలో శక్తి ఉంది, బుర్రలో ఆలోచనలు ఉన్నాయి. ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకుంటే ఏ పని చేయకూడదు. రోడ్డు మీద కూరగాయలు, చెనక్కాయలు ఈ అనేక పెట్టుకొని అమ్ముకొని జీవిస్తున్నారు. అది కూడా ధన సంపాదనకు మార్గాలే కదా. మనం ధనం లేదు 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 అని కూర్చుంటే ఎక్కడి నుంచి వస్తుంది? వనరులను ఉపయోగించుకోవాలి. జీవనదులకు మనకు సజీవ నదులకు లోటే లేదు. పర్వతాలకు లోయలకు మనకు దొరకని సుగంధ ద్రవ్యాలు లేవు. ఇక్కడ దొరికే సుగంధ ద్రవ్యాల కోసం వారందరూ మనతో వ్యాపారం చేసేవారు ఒకప్పుడు. కొన్ని చోట్ల నీరే ఉండదు, ఇక్కడ నీటికి కొదవే లేదు. మూడు పక్కల జలాలు, సముద్రాలు. భూమిలో మీరు ఎక్కడ తవ్వినా అనంతమైన జల ప్రవాహం వచ్చేస్తుంది. వర్షాలకు కొదవ లేదు, ఎందుకంటే అడవులు అనేక అడవులు ఉన్నాయి మనకు. వింధ్య పర్వతాలు, అక్కడ నుంచి హిమాలయ పర్వతాలు, ఆరావళి పర్వతాలు, శేషాచలం పర్వతాలు, ఇవన్నీ కూడా మబ్బులను ఆకర్షిస్తున్నాయి. వర్షాలు సకాలంలో మస్తు కురుస్తున్నాయి. ఇన్ని వనరులను ఉపయోగించుకోవాలి. కానీ నేను మనకు తగిన పని మనం చేసుకుంటే జీవనోపాధికి ఏ లోటు లేదు తల్లి. ఆహార సమస్య అంటూ రానే రాదు కష్టపడి జీవిస్తే. పూర్వకాలం ఎవరు కూడా, ఏ అధికారులు కూడా త్రేతాయుగంలో కానీ ద్వాపరయుగంలో కానీ అందరూ కష్టపడి పనిచేసేవాళ్ళు. కలియుగంలో కూడా అనేక మంది కష్టపడి జీవిస్తూ ఉండేవాళ్ళు. రాను రాను అన్ని నాగరికతలు కలిసిపోవడంతో అది వ్యవస్థ దారి మళ్ళీది కొంచెం. అంతేకాని మన వాళ్ళు ఎంతమంది ప్రసవించడం తప్పు కాదు. అది ఎందుకు ఇదివరకే చెప్పుకున్నాం, అది కర్మ. శ్రీకృష్ణ పరమాత్మ అష్టమ గర్భంలో జన్మించాడు. ఎందుకు జన్మించాడు ఆయన అష్టమ గర్భంలో? దుష్టులు శిక్షించడానికి. ఆమె నాకు పిల్లలే వద్దనుకుంటే దేవకి మాత. కంసుడు బిడ్డలను చంపేస్తాడని తెలిసినప్పుడు బిడ్డలే వద్దనుకుని అంటే ఏమై ఉంటుంది? కృష్ణుడు ఎక్కడి నుంచి వచ్చి ఉంటాడు? పరమాత్ముడు ఎక్కడి నుంచి వచ్చి ఉంటాడు? పిల్లలు లేరని శ్రీరామచంద్ర దశరథ మహారాజు యాగం యజ్ఞం చేస్తే యజ్ఞ ఫలంలో నలుగురు కుమారులు పుట్టారు. నలుగురు మహాసాహసోపేతులు. రామచంద్రుడు కీర్తి ప్రపంచానికి ఆదర్శం. సీతమ్మ తల్లి, ఇలా ఎంతమంది తల్లి గర్భంలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా తల్లి గర్భంలో జన్మించి మానవ రూపం ధరించినటువంటి పరమాత్ముడు తల్లి గర్భంలో జన్మించాడు. అలా ఇక మన దేశం మనకు అనేక మంది దేవతలు ఉన్నారు. యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష, వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు? గంధర్వులు అంటాం. ఘంటసాల బాలసుబ్రహ్మణ్యం, సుశీలమ్మ, మన జానకమ్మ, అద్భుతమైన గాన లతమ్మ, వీళ్ళంతా ఎంతోమంది ఉన్నారు. అద్భుతమైన గాత్రంతో మనల్ని రూతుల గురించి మైమర్పించి మనలను పడుకోబెట్టి నిద్రపించి జోలపాటి. అందుకే ఆయన కవి గాయక వైతాళికుల అన్నమయ్యకు మించినటువంటి కవి గాయకుడు ఇంకా మనకి ఎక్కడ కనపడరు. వెంకటేశ్వర స్వామి మీద 30,000 కీర్తనలు చూసినామంటే అన్ని శృంగార, భక్తి, వైరాగ్య, జ్ఞాన అన్ని ఆయన పదకవితలే.
ఇలాంటివన్నీ మన ముందర ఉన్నాయి. కళలు ఉన్నాయి. 64 కళలు దేన్నో ఒకని ఇప్పుడు చూస్తుంటే చిన్న పిల్లలు చిన్న వయసు నుంచి అనేక కళలు నేర్చుకుంటూ ఉన్నారు. అనేక కళల్లో అభివృద్ధి చెందుతూ ఉన్నారు. గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తున్నారు. విదేశాలలో ఈ కళలతో ధనం అనేక మంది సంపాదిస్తున్నారు. గానం, సంగీతం, వీణ ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇలావన్నీ కూడా మానవుల్లో ప్రతి ఒక్కరిలో, భారత భూమిలో పుట్టిన ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉండే తీరుతుంది. అది దైవం యొక్క నిర్ణయం. నాకేమి కాదు, నాకేమి రాదు, నాకేం చేయలేను అనుకో కూర్చున్నా అంటే ఏమీ రాదు, ఏం చేయలేవు, అక్కడ గుండ్రా ఇలా కూర్చోవాల్సిందే. చెయ్యి, ఏదో చెయ్యి, నీకు తెలిసింది చెయ్యి. దీనికి ఎందుకు నామోషపడటం, అవమానపడటం? జీవించడానికి మంచి మార్గం ఎన్నుకుంటే ఎప్పుడు తప్పు కాదు. జీవించడానికి మంచి మార్గం ఎన్నుకో, కష్టపడడానికి సిద్ధమవు. అది ఏ పనైనా కాదు, కానీ డబ్బులు సంపాదించుకోవాలి. ఇప్పుడు చేస్తున్నది అదే. స్త్రీలు కూడా పోటీ పడి వస్తున్నారంటే మన ఆదాయం పెరగాలి, తలసరి ఆదాయం పెరగాలి, దేశ సౌభాగ్యం పెరగాలి, దేశ కీర్తి కూడా పెరగాలి. జ్ఞానానికి తక్కువ లేదు, కానీ సంపద మాత్రం తక్కువైంది. ఎందుకంటే దోచుకుపోవడం వల్ల. కనుక ఈ సంపదనంతా సంరక్షించాలంటే సంతానం కావాలి. కొంతకాలానికి మన జనాభా తగ్గిపోతూ వస్తే ఎవరు దేశ రక్షణకి ఉంటారు? ఎవరు వీరుల్ని కంటారు? ఎవరు వీరమాతలు అవుతారు? మనమందరం ఎవరికి రుణపడి ఉన్నామో తెలుసా? దేశ సరిహద్దుల్లో నిలబడి దేశాన్ని కాపాడుతున్నటువంటి ఆ యొక్క వీర జవాన్ల తల్లులకి నమస్కారం చేయాలి, తండ్రులకి నమస్కారం చేయాలి. ఆ తల్లి తన బిడ్డను దేశాన్ని కాపాడడానికి ప్రాణం కూడా తెగించి పంపించింది. నా బిడ్డ ప్రాణం పోతే ఏమి, ఈ మా తల్లి భరతమాత ఎవరి చేతిలో హస్తగతం కాకూడదు. అదే కోరేది. ఇప్పుడు మనం మన యొక్క ముందు ఉన్నటువంటి కర్తవ్యం ఏమంటే, మన భారతదేశం మరీ మరలా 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 ఏరే వాళ్ళ పరిపాలనలోకి వెళ్ళకూడదు. ఈ లక్ష్యం పెట్టుకోండి. పరాయి పాలన పరిపాలన ఎంత బానిసత్వం మనం దాదాపు ఏళ్ళు అనుభవించారు భారతీయులు. ఎన్నో ఎదుర్కొన్నారు, ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు. అల్లూరి సీతారామరాజు ఆయన నాకు వద్దనుకుంటే ఈ పోరాటం ఆగేది కాదు మన్యం వారి కోసం. సుభాష్ చంద్రబోసు, చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఉన్నారు. జ్ఞానంలో ఆది శంకరాచార్యులు మించిన జ్ఞానం ఏమీ లేదు, అద్వైతం బోధించాడు. విశిష్టాద్వైతం బోధించిన రామానుజాచార్యులు. ఇంతకుముందు చెప్పుకున్నాం, వీళ్ళంతా కూడా ఎక్కడి నుంచి వచ్చారు? దేవలోకం నుంచి దేవతలు వీళ్ళంతా, దేవతా స్వరూపులు. గానం చేసే వాళ్ళంతా గాన గంధర్వులు. గంధర్వలోకం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఈ తల్లి గర్భంలో పుట్టి మళ్ళా గంధర్వలోకానికి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయారు. బాలసుబ్రహ్మణ్యం, ఘంటసాల ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. పిబి శ్రీనివాసులు, ఎంతోమంది మనం చెప్పాలంటే లెక్కలేదు. మన భారతదేశంలో లక్షల్లో ఉన్నారు జ్ఞాన బోధ చేసేవాళ్ళు కానీ, 64 కళలు ఆరితేరిన వాళ్ళు కానీ. ఇవన్నీ ఆనందదాయకాలే. ఇది కాకపోతే అది నేర్చుకో, ఈ పని చేత కాకపోతే ఇంకొక పని చేయి, ఇంకొకటి చేయి, అభివృద్ధి చేయి. అయితే మన భారతదేశ మాత యొక్క చేతులకు సంకెళ్ళు పడకుండా చూడాలి. 1947లో ఆ సంఖ్యలను తగ్గొట్టినటువంటి ఒక మహా వ్యక్తి, మహనీయుడు. ఏ ఆయుధం లేదు ఆయన దగ్గర, ఏమీ లేదు. సత్యము, అహింస, సత్యాగ్రహం, ఈ మూడే ఆయన ఆయుధాలు. ఏవైతే మన సనాతన ధర్మంలో ఉందో సత్యం చెప్పడం, అహింస, నేను హింసకు దిగను, మీరు కొట్టంటే కొట్టండి, చంపేస్తారు చంపేయండి. సత్యాగ్రహం, మీరు ఇవ్వనంటే మేము తిండి తినం, నీళ్లు తాగం, ఏం తాగం. దండి ఉప్పు సత్యాగ్రహం, ఇలా ఎన్నో సత్యాగ్రహాలు చేశారు ఆయన. పాపం ప్రాణాలు తెగించి గాంధీ మహాత్ముడు, అందుకే రోజు మహాత్ముడు అయ్యాడు. ఈ యొక్క మన రూపాయి నోట్ల మీద అంతా కూడా ఆయన బొమ్మే ఉంటుంది. అది మహాత్ములంటే. ఇంతమంది ఈ భారతదేశంలో పుట్టడానికి మనం అదృష్టపడాలి, అదృష్టం ఉండాలి మనకు కూడా. కనుక తల్లి, నీవు అడిగింది కొంతవరకు సబబు అనిపించినా మన దేశాన్ని ఇంకా పరాయి పాలన పోనీకుండా చూడాల్సిన బాధ్యత మనకు మీద ఉంది. పరాయి చేతుల్లోకి మరలా మన దేశం పోకూడదు. పోకూడదంటే ఏం చేయాలి? మన వీర సైనికుల సీతారామరాజు అంటూ వారు రావాలి. కొన్ని వేల మంది సుభాష్ చంద్రబోస్ వాళ్ళు రావాలి. కొన్ని వేల మంది గాంధీలు మారి రావాలి. సర్దార్ వల్లభాయ్ పటేల్, గొప్ప గొప్ప నాయకులు ఎంతోమంది. చెప్పడానికి మనం ఎంతో అంది కాదు. వీరపాండ్య కట్టబొమ్మన, ఒక్కొక్క రాష్ట్రం తీసుకుంటే ఒక్కొక్కరు. వీర శివాజీ, ఛత్రపతి వీర శివాజీ, ఎక్కడ ఏమాత్రం రాణా ప్రతాపసింహుడు, రాణా సంగ్రామసింహుడు, ఇవన్నీ చరిత్ర చదువుకుంటే అర్థమై ఉంటుంది వాళ్ళకి. రాణా సంగ్రామసింహుడు అంటే 100 యుద్ధాలు చేసినటువంటి వీరుడు. ఆయన శరీరం మీద 100 యుద్ధాలకి 100 గాయాలు కనబడతాయంట. రాణా సంగ్రామసింహుడు. ఈ భారతదేశాన్ని రక్షించుకునే బాధ్యత మన మీద ఉంది అనేటువంటి తల్లి ఏ బిడ్డ వీరుడవుతాడో, ఏ బిడ్డ జ్ఞానం అవుతాడో, ఏ బిడ్డ గొప్పవాడు అవుతాడో, స్త్రీ జాతి వద్దు అనేది, భ్రూణ హత్యలు, ఆడపిల్ల అంటే తీసేసేది. ఎందుకు తీయాలి ఆడపిల్ల అంటే? ఆమె గర్భంలో ఎంతమంది జన్మించి మోక్షం పొందాలని ఉన్నారు. పరమాత్ముడు బ్రహ్మ లలాటరికితం ఉంటుంది. మీరు ఆపేస్తే ఆ పాపం ఎవరికి వదిలేస్తారు అనుకుంటే తప్పదు. హత్య చేసిన వాడిని ఎలా పీడించాలో, ఇక్కడ చట్టాలు ఎట్లా పీడించినా భగవంతుని చట్టం ఒక రకంగా ఉంటుంది. ఆ దాన్ని తిరిగే లేదు ఆ అస్త్రానికి. ఏ అస్త్రం దాని ముందు నిలబడలేదు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. నమో నారాయణాయ.